మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షులు శంకరయ్య గారి అధ్యక్షతన 10వ తరగతిలో ప్రతిభా పాటవాలు కనబరిచిన విద్యార్థులకు ఘనంగా సన్మానించి ప్రోత్సాహకాలు అందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రాయలసీమ బలిజ మహాసంఘం కార్యవర్గ సభ్యులు మరియు బలిజ ప్రముఖులతో పాటు ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు లాయర్ కుంటిమద్ది జయరాం రెడ్డి పాల్గొనడం జరిగింది.
రాయలసీమ బలిజ మహాసంఘం ఆధ్వర్యంలో ఈరోజు శంకరయ్య గారు అధ్యక్షతన ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. కాపు కులస్తులు, కాపులు, బలిజలు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎవరైతే ప్రతిభా పాటవాలు చూపారో, మరీ ముఖ్యంగా 550 కంటే పైన మార్కులు వచ్చిన ప్రతి విద్యార్థిని ఇక్కడ గౌరవప్రదంగా పిలిచి వాళ్ళ ప్రతిభను గుర్తిస్తూ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా రాయలసీమ బలిజ మహాసంఘం చేస్తున్న సేవల్ని మనం తప్పకుండా కూడా ఈరోజు అభినందించాల్సిన అవసరం ఏర్పడింది. ఇదే విధంగా రాయలసీమ బలిజ మహాసంఘం కాపు కులస్తులందరికీ తోడుగా ఉంటూ ప్రతిభా పాటవాలు కనపరిచిన ఏ రంగంలో అయినా సరే ఆ రంగాల అందరి వారికి కూడా చేయూతనిస్తారని ఆశిస్తున్నాం. జై బలిజ సంఘం, జై రాయలసీమ బలిజ సంఘం.